Welcome to కమ్మటి అమ్మ వంటకండి. ఎలా ఉండారు? అంతా బాగుండారా అండి? నా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకుంటాను వాళ్ళందరికీ కానీ thank you very much అండి. అలాగే నా వీడియోలు షేర్ చేస్తాను వాళ్ళకి, కామెంట్ చేస్తాను వాళ్ళకి తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో మరింత మందికి వెళుతుందండి. ఈరోజైతే కలర్స్ వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇంకా కొన్ని కలర్స్ కానీ పెట్టినానండి. ఇది ఫస్ట్ కలర్ పెడతాను, జెండా కలర్లో ఫస్ట్ కలర్ అండి. ఈ సంవత్సరం జెండా కలర్ పెడదామని వీడియోలు నేను చేసిన అదే పని 3 కలర్లు. తప్పకుండా వీడియోలు మిస్ కాకుండా ప్రతి వీడియో చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళు కానీ షేర్ చేయండి. తప్పకుండా మీకు నచ్చుతాయని అనుకుంటున్నా. చాలా గ్యాప్ వచ్చింది కదా ఈ మధ్య వీడియోలు పెట్టేది, ఇవన్నీ చేసుకుంటే కొంచెం లేట్ అయిందండి. సూపర్ కుదిరినాయండి వడియాలు మాటకి ఈ సంవత్సరము చాలా బాగున్నాయి. ఎలా చేయాలో చూసేయండి. చూడండి, ఇక్కడ నేను పిండి ఆడిచి పెట్టేసుకున్నానండి. నేను ఒక్క సేరు బియ్యం తీసుకున్నాను. ఇక్కడ జెండా కలర్ అన్నా కదా, గ్రీన్ కలర్ పెడుతున్నా ఈ పొద్దు ఫస్ట్ టైము. ఫస్ట్ రోజు మనం పిండి ఆడిచ్చే తీసి నీళ్ళేనండి ఇవి. అవి నీళ్ళు పోసి కలుపుకుంటున్నాను. పిండి పలసాగా కలుపుకోవాలా. ఇక్కడ బియ్యం ఆడిచ్చేటప్పుడే నేను ఆల్రెడీ స్టవ్ ముట్టించేసి నీళ్ళు పెట్టేసినానండి, మరుగుతున్నాయి చూడండి. తగినంత ఉప్పు వేసేసుకున్నాము. మనకు ఎప్పుడన్నా కానీ వడియాలకి కొంచెం తక్కువ వేసుకోండి. మళ్ళీ మేము పిండి కలిపేటప్పుడు ఒకవేళ చూసి చెక్ చేసుకొని ఒకవేళ వేసుకోండి. ఫస్ట్ ఉప్పు వేసినామనుకో సంవత్సరం అంతా ఉండే వడియాలు కదండి, ఉప్పు ఎక్కువ ఉంటే తినలేము. చూడండి, బాగా నీళ్ళు మరిగినాక అట్లా వేసినాక కంపల్సరీగా మనం తిప్పుతూనే ఉండాలండి. కాసేపు మనం గిన్నె తొలుపుదామని వదిలేసిపోద్దండి. కాసేపు తిప్పినాక అట్లా వదిలేసుకోండి. కలిపితే కొంచెం తొలిపి వేసేస్తాను చూడండి. పిండి అయితే బాగా ఉడికించండి. ఎంత పిండి బాగా ఉడికితే మనకు అంత బాగా వస్తాయండి వడియాలు అనేది. లేకుంటే క్లాత్కే సగం పేడేస్తాయి, కరుచుకుంటాయి. మనం సాయంత్రం ఉడికేటప్పుడు అయితే సగం క్లాత్కే కరిసిపోతాయి. ఎప్పుడన్నా కానీ పిండి బాగా ఉడికింది అనుకోండి బాగా వస్తాయి. అలాగే వడియాలు కానీ బాగా స్మూత్గా చాలా బాగుంటాయండి. చూడండి, పిండి బాగా ఉడుకుతుంది, ఉడికేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి కట్టిగా తీసేస్తాను. కొంచెం తడి చేసుకొని అంత నీట్గా వేసుకొని మనం పైకి ఎత్తుకొని పెడదాము. మా తమ్ముడు కానీ వచ్చినాడు ఆల్రెడీ పైకి తీసిపోయికి. పిండి చాలా కదా, అన్నీ చాలా ఉండే తీసిపోయి కానీ రమ్మని వచ్చినాడు. మిద్ది మీదకి ఎత్తుకొని పెడదామండి. చూడండి, వచ్చేసినాము. మా తమ్ముడేనండి, నేను దాన్ని పని చేస్తాను రా అంటే వస్తాడు పాపం హెల్ప్ చేసేకి. ఎవరెవరు ఉండాలి కదా హెల్ప్ చేసే, వడియాలంటేనే ఎవరెవరు ఉంటేనే హెల్ప్ అయ్యేది. ఎప్పుడన్నా కానీ మనకి వడియాలు పెట్టే ముందు మన ఆల్రెడీ పిండిని క్లాత్ అయినా కానీ ఒకసారి పిండి మళ్ళీ పరుచుకోండి. తడి మీద వేస్తేనే వడియాలు బాగా ఉడుస్తాయండి. మనం ఇది ఆల్రెడీ పిండి ఉండేదిలే మళ్ళీ తడి ఇంటికి మళ్ళీ ఎప్పుడు ఆరుతాయి వడియాలని చాలామంది అలాగే వేస్తుంటారు. అదే మైండ్ మనకు వడియాలు ఎండేది బాగా ఎండుతాయండి. ఇలా ఉంటే అలాగే గాలికి పోకుండా ఉంటుంది క్లాత్ అనేది బాగా వచ్చే సాయంత్రం పూటలు కానీ మనకి నీట్గా వస్తాయి వడియాలు. తడి బట్ట మీద పెడితేనే నీట్గా వస్తాయి. మనకి గిన్నెలే పోసుకునేటప్పుడు పైన మీగడ మాదిరి గట్టి ఉంటుందండి, అలా ఒకసారి కలిపి గిన్నెలే తీసుకోండి. ఒకసారి నీట్గా చేత్తో తడిసి అనుకొని నీట్గా అనుకొని మళ్ళీ మూత మూసి పెట్టేసేయండి. లేకుంటే గట్టిగా అయిపోతుంటుందండి మనకి చల్లగా అయితే. అందుకే ఎప్పుడన్నా కానీ మనకి పిండి రెడీ అయితేనే వెంటనే వడియాలు పెట్టుకుంటేనే బాగా పలసాగా వస్తాయి. మనకి చల్లారే కొద్దీ చిక్కబడుతుంటుందండి బియ్య పిండి కదా. మీ ఇష్టం ఉన్న సైజులో ఒకరు పెట్టుకొని, నేనైతే అన్నీ ఒకటే సైజు ఉండాలని ఒకటే సైజే పెడుతున్నాను. ఒకరు ఇంకా కొంచెం పెద్దగా పెడుతుంటారు, ఒకరు చాలా కొంచెం చిన్నగా పెడుతుంటారు. నేను మీడియం సైజులోనే పెడుతున్నానండి ఇక్కడ. మీకు నచ్చింటే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోద్దండి. మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళు కానీ తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. అన్నీ ఇలాగే పెట్టేసి మీకు చూపిస్తానండి వీడియోను. మనకు ఎండ బాగా ఉందంటే మనం ఉదయం పెడితే సాయంత్రం కల్లా ఎండుతాయండి, బాగా ఆరిపోతాయి. మనకు ఒకవేళ ఎండ తక్కువ ఉండి ఆరలేదు అనుకుంటే ఏం ఇబ్బంది లేదండి, ఇలాగే వదిలేసేయండి తెల్లవార్లు. మనకి ఇలాగే వదిలేస్తే మనకి గాలికి హైట్కి తెల్లారదలకి పూర్తిగా ఎండిపోతాయండి. మనకు పొద్దున కల్లా మళ్ళీ పొద్దున్న నెక్స్ట్ డే మళ్ళీ వడియాలు పెట్టేటివి ఇవి తీసి అవి పెట్టేసుకోండి. చూడండి, అన్నీ పెట్టేసినాను. అలాగే నేను ఇవి ముందు రోజు నాకు ఆరలేదండి, అవి వేరే వడియాలు పెట్టొచ్చి ఇవి ఈరోజు ఉడిబిక్కుతాను, మరుసటి రోజు ఉడిబిక్కుతానండి ఉదయం. ఇవి మనకు సాపు ఎలా చుడతామో అలా నీళ్ళు చల్లకుండా మనకి క్లాత్ మొత్తం తడిసేలా చల్లండి. ఎక్కువ మళ్ళీ అలానే పోయొద్దండి. మన క్లాత్ తడిసిందా లేదు మాత్రమే గమనించండి. మన క్లాత్ తడిస్తేనే ఆ పక్క ఉండే వడియం మనకి ఈజీగా వస్తుందండి. చూడండి, నేను తడిపేసినాను. మనకి ఎక్కువ ఏం లేట్ లేదండి, మనం ఆల్రెడీ తడిసి ఉంటుంది కదా, ఈజీగా వచ్చేస్తాయి. మనం క్లాత్ ఉడిబిక్తుంటేనే పడుతున్నాయి చూడండి. అట్లా కొంచెం సాగవీకినట్లు అంటే వస్తాయండి, ఈజీగా వస్తాయి. అట్లా పూర్తిగా ఆరిపోతేనే మనకి అట్లా నీట్గా వస్తాయండి వడియాలు అనేది. మనకి చేత్తో పీకే పని లేదండి. క్లాత్ ఆ పక్క ఈ పక్క పట్టుకొని అట్లా లాగినట్లనండి నీట్గా వచ్చేసినాయి చూడండి. ఒక వడియం కానీ వేస్ట్ కాకుండా వస్తుందండి. పొద్దున్నే ఈగలు పగలీగలు ఎక్కువ వస్తున్నాయండి, అందుకే కొంచెము ఎండ పలుపు వచ్చిందంటే మళ్ళీ ఉండవు. చూడండి, అన్నీ ఆరబెట్టేసుకున్నాము. అలాగే ఆ క్లాత్ అనేది మనం తీసిన క్లాత్ వెంటనే పిండేసుకోండి. అప్పుడైతేనే మనకి ఆల్రెడీ నానింటుంది కాబట్టి ఈజీగా వస్తుంది. మళ్ళీ మర్చినా పోతే మనం వడియాలు పెట్టుకునే ఇదే క్లాత్ తరమవుతుందండి. అన్నీ వీలైనంత పలసాగా వేయండి. మనకు మధ్యాహ్నాటికల్లా ఎండి పెడేస్తాయండి, ఎండు ఉంది కాబట్టి. అలాగే మన సాయంత్రం పూటలు అయితే ఇంట్లో ఫ్యాన్ గాలికి వెళ్ళి ఇట్లా పొద్దున్నే బిక్కునేదే మేలండి. పొద్దున్నే ఉడిబిక్కుంటే మధ్యాహ్నాటికల్లా ఎండి పెడేస్తాయి ఎండకి. గిన్నె కానీ తీసుకుందామండి, గిన్నె నిండా అవుతాయండి. రోజు ఒక సేరుకి గిన్నె నిండా అవుతాయి. మీకు నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you అండి నా వీడియో చూసిన వాళ్ళందరికీ.